Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు పూరి అలానే potatocurry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పొటాటోస్ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి నీట్గా వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. పొటాటోస్ కుక్ అయ్యేలోపు పూరీకి పిండి కలుపుతున్నాను. నేను టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. పిండి జల్లెడ పట్టి తీసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పూరీలు మైదాతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా హెల్త్కి అంత మంచిది కాదు అని గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలానే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పూరీలు ఫ్రై చేసినప్పుడు బాగా పొంగాలి అంటే పిండి గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే పూరీలు బాగా పొంగుతాయి, అలానే సాఫ్ట్గా ఉంటాయి. వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి వన్ అవర్ సైడ్కు ఉంచేయాలి. ఉల్లిపాయలు రెండు, టొమాటో ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఉడికించిన పొటాటోస్ పీల్ తీసేసి పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇందులో టూ పొటాటోస్ కట్ చేశాను, వన్ పొటాటో అలానే ఉంచాను, అది కర్రీలో మ్యాష్ చేసి వేస్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, పచ్చిశనగపప్పు వన్ టీ స్పూన్, అలానే మినపప్పు వన్ టీ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే కారం హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉడికించి కట్ చేసి పెట్టిన పొటాటో పీసెస్ ఇందులో వేసుకోవాలి. వన్ పొటాటో నేను కట్ చేయలేదు, దాన్ని ఇలా మ్యాష్ చేసి వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపడా వాటర్ వేయాలి. కర్రీ ఎంత కావాలో దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. కర్రీ థిక్నెస్ కోసం ఇందులో శనగపిండి వేయాలి. ఇది ఉడికేలోపు నేను శనగపిండిని ప్రిపేర్ చేస్తాను. శనగపిండి అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ తినే శనగపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఐదు లేదా ఆరు మిరియాలు వేసి ఇది మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా శనగపిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వాటర్ వేసి లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకొని కర్రీలోకి వేయాలి. ఇలా శనగపిండిని వాటర్తో మిక్స్ చేసి కర్రీలో వేసిన తర్వాత ఇది తిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పూరీలు ప్రిపేర్ చేయడానికి పిండి కలిపి ఉంచాం కదా, ఇది బాగా నానుంటుంది. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్గా చేసుకోవాలి. potatocurry thick కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇంకా ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. potatocurry రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా పిండి తీసుకొని కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ పూరీలుగా ఒత్తుకోవాలి. ఇవి మరీ పలుచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని పూరీలుగా ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలని ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. పూరి ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతోటి ఇలా పై పైన లైట్గా ట్యాప్ చేస్తూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. ఇలా ఒక సైడు ఫ్రై అయిన తర్వాత స్లోగా ఇంకొక సైడు తిప్పుకొని అటుపక్క కూడా సేమ్ అలానే లైట్గా ట్యాప్ చేస్తూ ఉండాలి.
ఇలానే అన్ని పూరీలు ఫ్రై చేసేసాను. పూరి ఫ్రై చేసేటప్పుడు బాగా పొంగింది అంటే పూరి చాలా సాఫ్ట్గా ఉంటుంది. టూ డేస్ వరకు అయినా సరే అస్సలు గట్టిపడదు, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా పూరి రెడీ అయిపోయింది. అలానే పూరీలోకి కర్రీ potatocurry కూడా రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తినే మంచి breakfastrecipe అండి. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.